గుర్రంపోడు మండల కేంద్రంలో పవన్ ఫ్లెక్సీ బ్యానర్స్ షాపును ప్రారంభించిన ఎంపీపీ మంచికంటి వెంకటేశ్వర్లు. నల్గొండ జిల్లా గుర్రంపోడు మండల కేంద్రంలో ఏపీజీబీ బ్యాంకు ముందు నాంపల్లి రోడ్డులో పవన్ ఫ్లెక్సీ బ్యానర్స్ షాపును నూతనంగా ఏర్పాటు చేశారు. ఫ్లెక్సీ బ్యానర్ షాప్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ మంచికంటి వెంకటేశ్వర్లు, జెడ్పీటీసీ గాలి సరిత రవికుమార్ గౌడ్, ఎంపీటీసీ కుప్ప రాములు, స్థానిక ఎస్ఐ శివప్రసాద్, మాజీ సర్పంచ్ చాడా చక్రవర్తి తదితరులు పాల్గొని రిబ్బన్ కట్ చేసి షాపును ప్రారంభించారు. ప్రొప్రైటర్ ప్రవీణ్ మాట్లాడుతూ వద్ద అన్ని రకాల బ్యానర్లు చేయబడతాయని తెలిపారు. గుర్రంపోడు మండల కేంద్రంలో ప్రింట్ చేయబడునని, ప్రజలు, నాయకులు, అభిమానులు ఏవైనా ఫ్లెక్స్ బ్యానర్స్ కావలసినచో మా షాప్ వద్దకు రాగలరని ఈ సందర్భంగా విన్నవించారు. ఈ కార్యక్రమంలో చంద్రశేఖరరావు, అమరేందర్ గౌడ్, వెలుగు రవి ముదిరాజ్, వెలుగు యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.